అవును. హ్మ్.
విజయవాడకి డెబ్బై రూపాయలు, జగ్గయ్యపేటకి ఇంకో డెబ్బై, నూట నలభై రూపాయలు అయిపోతుంది.
అవుతది. హ్మ్. హ్మ్.
పల్లె వెలుగు అయితే వందో ఏమవుతుంది.
అదే. అదే. హ్మ్.
కాబట్టి అట్లా ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఇస్తారా, అది పాలసీ డెసిషన్ తీసుకోవాలి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
పాలసీ డెసిషన్ ఇంకా ఫైనల్ కాలే, ఇంకా వీళ్ళలో ఒక అయోమయం ఉంది.
అంటే పక్క రాష్ట్రాలను చూసి మార్చుకున్నారు నిర్ణయం. అక్కడ రాష్ట్రం అంతా ఉంది కదా!
అదే ఇంకా తేలాలి కదా అంటున్నా.
హ్మ్.
పాలసీ డెసిషన్ ఇంకా అనౌన్స్ చేయలే.
హ్మ్.
ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు.
హ్మ్.
కాబట్టి పాలసీ డెసిషన్ ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్.
లేదు అన్ని బస్సులకు వదిలేయండి, లేదా నాన్ స్టాప్లు, హైటెక్లు,
హ్మ్. అమరావతిలో.
స్లీపర్లు ఇట్లాంటివి కాకుండా, అమరావతి కూడా హైటెక్కే కదా,
హ్మ్. అంటే నువ్వు ఆ! కాపోతే అవి ఏ ఏసీలోకొస్తాయి మళ్ళీ.
అదే అనేది వాటిట్లో కాకుండా నాన్ ఏసీ బస్సులు అన్నీ కానీ, లేదా హైటెక్లో కూడా నాన్ ఏసీ బస్సులు ఉన్నాయి, అవి కాకుండా ఎలక్ట్రిక్ బస్సులు కాకుండా, లేదా ఆల్ ఎలక్ట్రిక్ బస్సులు ఫ్రీ ఎక్కడైనా సరే రాష్ట్రంలో, అదే రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఎలక్ట్రిక్ బస్సులు అయితే ఫ్రీ.
హ్మ్. Non AC. హ్మ్. హ్మ్. ఉన్నాయి. సూపర్ లగ్జరీ ఇవన్నీ నాన్ ఏసీ. హ్మ్. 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 అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సుల్లో కూడా నాన్ ఏసీలు వచ్చినాయి కదా! హ్మ్. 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 హ్మ్.
లేదు అన్ని చోట్లకి ఎక్సెప్ట్ అదర్ స్టేట్స్కి వెళ్ళే బస్సులు తప్ప మిగతా అన్నిట్లో ఫ్రీ
హ్మ్. అంటే మన ఏపీఎస్ఆర్‌టీసీ వరకు. హ్మ్. మళ్ళీ టీజీ కాకుండా.
అది అనేటటువంటిది ఏదైనా పెడితే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. దీంతో భారీగా మహిళా ఓట్ బ్యాంక్ టర్న్ అవుతదా? నిజంగా రాష్ట్రం అంతా పెడితే ఒకవేళ.
అది చూడాలి. అంటే బేసిక్గా ఇది అయ్యి సక్సెస్ అయినటువంటి చరిత్ర ఏమైనా ఉందా అంటే మనకి సాక్ష్యం కర్ణాటక.
హ్మ్.
ఇది పథకం పెట్టాకనే కదా కర్ణాటకలో బీజేపీ లైన్లోకి వచ్చింది.
హ్మ్.
పథకం పెట్టింది కాంగ్రెస్, కానీ బీజేపీని అక్కడ మెజారిటీ వచ్చింది పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తెలంగాణ పెట్టింది, దీని తర్వాతనే కదా ఎమ్మెల్సీ.
హ్మ్.